పోరంబోకు సాయి, ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలా? కోర్టుకో, హ్యూమన్ కమిషన్కో, మహిళా కమిషన్కో, లేదంటే ఏదైనా గవర్నమెంట్ సంబంధించిన ఆఫీస్కో వెళ్ళి కంప్లైంట్ చేయాల. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందిరా? సాక్షి ఛానల్కి వెళ్ళి డిబేట్లు పెడుతుంది. అది తప్పు కదా. నువ్వెంత వైసీపీని కాపాడదామని చూసినా దాంట్లో ఉన్నది దొంగలు, గజ దొంగలు, పోరంబోకులే తప్ప దాంట్లో మంచి వాళ్ళు ఎవ్వరు లేరు. ఆడు అంబటి రాంబాబు కానీ, వాడు ఇంకోడు ఎంపీ కానీ వాళ్ళు చేసింది ప్రపంచమంతా చూసింది. ఈరోజు కూడా అమ్మాయి వెంబడి ఉన్నదెవరు? వైసీపీ కుక్కలు. అది నువ్వు చెప్పాల న్యూస్లో. గంటకో మాట మాట్లాడుతూ ఏదో ఒకటి మోస్తా ఉంటావు పేటీఎం కుక్క సాయి నిన్నే. ఆంధ్రాలో వైసీపీని కాపాడడానికి పేటీఎం కుక్కలు ఎన్నున్నాయో ఆ పేటీఎం కుక్కలలో నువ్వు ఒక్కడివి. సాయిరెడ్డి చెప్పింది నిజమే, దొంగనా కొడక. నీ అటువంటి దొంగలు ఇంతకుముందు నువ్వు అయ్యుండొచ్చు, ఇంతకుముందు నువ్వు అయ్యుండొచ్చు నిజాయితీ పరుడివి. ఇప్పుడు కాదురా నువ్వు నిజాయితీ పరుడివి, నీ న్యూసే తెలుస్తుంది. జనసేన గురించి, పవన్ కళ్యాణ్ గురించి 2 మంచి వీడియోలు, లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి ఓ 2 మంచి వీడియోలు, అవి షార్ట్ 3 నిమిషాలు 4 నిమిషాలు పెట్టి తర్వాత 15 నిమిషాలు 20 నిమిషాలు జగన్ భజన చేస్తావు నా కొడక నువ్వు, పిచ్చనా కొడక. నీకేదైనా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే నువ్వేం మాట్లాడాలా? తప్పు ఎక్కడ జరిగినా తప్పే, అది జనసేననా, తెలుగుదేశమా, వైసీపీయా కాదు, తప్పు ఎవడు చేసినా తప్పే, దాన్ని నువ్వు అనుసరించాలా. తప్పేం జరిగింది? 2 నిమిషాల వీడియోలు పెట్టి వీళ్ళను మోస్తావు, తర్వాత జగన్ను మొక్కుతావు. పిచ్చనా కొడక, మార్రా మారు. నీయసుంటి ముండా కొడుకులు, నీయసుంటి న్యూస్ ఛానళ్ళు, నీయసుంటి జర్నలిస్టులు ఉండబట్టే దొంగనా కొడుకులారా మొత్తం సర్వనాశనం చేస్తుర్రు 2 తెలుగు రాష్ట్రాలను. ఇక్కడనేమో కేసీఆర్ భజన చేస్తాయి కొన్ని ఛానళ్ళు, కొన్ని ఛానళ్ళు ఏమో రేవంత్ రెడ్డి భజన చేస్తాయి. పిచ్చి లంజా కొడక సాయిగా, న్యాయం న్యాయమే. వెంకటేశ్వర స్వామి లడ్డు విషయాన్ని తప్పుదోవ పట్టించడానికి, నెయ్యి విషయం తప్పుదోవ పట్టించడానికి ఈ అమ్మాయిని ఎట్లాగూ సిట్టు విషయాలు బయటకు వస్తాయి, అప్పట్లోపు ఈ అమ్మాయిని లైన్లో పెట్టి 2-3 రోజుల తర్వాత ఈ లడ్డు ప్రచారాన్ని పక్కకు పెట్టదలిగి కల్తీ నెయ్యి విషయాన్ని పక్కకు పెట్టడానికి ఇదంతా ఆడుతున్న వైసీపీ నాటకం రా కుక్క. ఇది ప్రజలకు తెలుసు, అన్నీ గమనిస్తున్నారు. పిచ్చి లంజా కొడక.